నీకంటూ ఘనతొద్దా, నీకంటూ గొప్పొద్దా, నీకంటూ పేరొద్దా, ప్రఖ్యాతులొద్దా, గుర్తింపొద్దా, నీకు అదొద్దా, నీకు ఇదొద్దా, నీ ఒంటికి సుఖం వద్దా, నీ కడుపుకు తిండొద్దా, నీ కంటికి నిద్రొద్దా, నీకు ఒక ఇల్లు వద్దా, నీకు ఒక వాకిలొద్దా, నీకు ఒక కుటుంబం వద్దా, నీకంటూ ఒక అద్భుతమైన జీవితం వద్దా? కావాలి. నేను అదే చెబుతున్నాను, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీరేమో నన్ను ద్వేషిస్తారని ఫీల్ అవుతున్నాడు సైతాన్. నా దగ్గరకు వచ్చి కూడా నీ గురించి కొంచెం ఆలోచించుకో, నువ్వు ఉన్నావు, నీకంటూ ఒక జీవితం ఉందని వాడు చాలా దీన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు అంటాడు నిన్ను నువ్వు ద్వేషించుకో అంటాడు. అది తేడా. వాడేమో నిన్ను నువ్వు ప్రేమించుకో అంటాడు. యా అవునండి, యేసు ప్రభు దగ్గరికి కూడా వచ్చి చూడు ఎంత సలహా చెప్పాడో. నలభై దినములుగా నువ్వేమీ తినలేదు, ఇట్లయితే ఎట్లా బతుకుతావు? శక్తి వచ్చింది, రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను, నువ్వు బాగుంటే కదా ఏదైనా చేసేది, తిను. పైన ఏమన్నాడు? రెండోది, ఈ పైనుంచి దూకు, అసలు నీ పేరు మారుమోగిద్ది. నువ్వెవరో పరలోక తండ్రి అంటాం కాదు పిచ్చోడా, ఇప్పుడు నలభై రోజులు నువ్వు అదే పని చేసావు. పరలోక తండ్రి పర పరలోక తండ్రి నువ్వు మహింపరిచేది ఏంటి? ఆ పైనుంచి దూకు, నువ్వు దేవదూతలు ఎత్తి పట్టుకుంటారని ఉంది కదా, అప్పుడు నిన్ను జనులు మహిమపరుస్తారు. నీకంటూ ఘనతొద్దా, నీకంటూ గొప్పొద్దా, నీకంటూ పేరొద్దా, ప్రఖ్యాతులొద్దా, గుర్తింపొద్దా, నీకు అదొద్దా, నీకు ఇదొద్దా, నీ ఒంటికి సుఖం వద్దా, నీ కడుపుకు తిండొద్దా, నీ కంటికి నిద్రొద్దా, నీకు ఒక ఇల్లు వద్దా, నీకు ఒక వాకిలొద్దా, నీకు ఒక కుటుంబం వద్దా, నీకంటూ ఒక అద్భుతమైన జీవితం వద్దా? కావాలి. నేను అదే చెబుతున్నాను, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీరేమో నన్ను ద్వేషిస్తారని ఫీల్ అవుతున్నాడు సైతాన్. దేవుడు ఏమంటున్నాడు? ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల సమస్తమును తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కాడన్నాడు. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటిల్తును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబులు ప్రభు కొరకు పానార్పణము చేతు, ప్రాణంబులు ప్రభు కొరకు పానార్పణము చేతు నడిపించు.
నానవా.
దేవునికి మహిమ. హవ్వ దగ్గరకు వచ్చి నీ స్వార్థాన్ని గురించి నువ్వు ఆలోచించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నువ్వు కూడా దేవతవు కావాలా, అందరూ నీకు భజన చేయాలా. యేసు దగ్గరకు వచ్చి కూడా అదే చెప్పాడు, నీ కడుపు నువ్వు చూసుకో, పైనుంచి కిందకు దూకు, జనమంతా నీకు భజన చేస్తారు. అంతేకాదు ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోకం మొత్తం నీకు ఇస్తా, తిను తాగు సుఖించు, లైఫ్ ఎంజాయ్ చేయి, రాజ్యాల మహిమంతా నీదే, అనుభవించు. వాము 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 వాము, సృష్టికర్తకే వాడు ఈ ముచ్చటేస్తున్నాడంటే ఇక సృష్టి అయిన నువ్వు నేను ఎంత అంత చేసింది యేసయ్యా. యేసు చేసిన దానికి మళ్ళీ యేసుకే చెబుతున్నాడు వాడు. భూమికి పరిమాణాన్ని నిర్మించిన వాడు యేసు. పుడి సిటీలో వదిలే పాటలు ఎక్కువ అవుతున్నాయి. పుడి సిటీలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు. పుడి సిటీలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో
పూచిన వాడితడు,
శూన్యములోన జ్యోతులను
నిలిపిన వాడితడు,
శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచిపోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచిపోసిన వాడితడు.
నిలిపిన
జగతి పునాదులు
వేయబడక ముందే, భూమ్యాకాశము చేయబడక ముందే.
ఆ ఉన్న దేవుడు. ఇవన్నీ చేసినోడు ఆయన. అసలు అలాంటి ఆయన దగ్గరికి వచ్చి లోకమును వాటి మహిమలను రాజ్యములను వాటి మహిమను ఆయనకు చూపించి ఒక్కసారి నా కాలు మొక్కు మొత్తం నీకు ఇచ్చేస్తా. ఎవడిని అసలు మనుషులంటే మాయ చేస్తాడు. యేసును సహా చూడండి వాడు మాయ చేయటానికి అంటే ఎట్లుంది వాడు చెప్పటం. యేసును గురించి వాడు సీరియస్గా ఆలోచించినట్టుంది. యేసయ్య కడుపు నిండాలని వాడు కోరుకున్నట్టుంది. యేసయ్యకు ఘనత రావాలని వాడు కోరుకున్నట్టుంది. హలో, అర్థం కావట్లేదా? యేసయ్య ఈ రాజ్య మహిమలన్నీ అనుభవించాలని అసలు నిజంగా వాడు యేసుని గురించి చాలా సీరియస్గా ఆలోచించినట్టుంది చూడండి. ఇదే బురుడి అందరినీ కొట్టిస్తాడండి వాడు. యేసు పడలా, నా బాగోగుల గురించి నువ్వే విచారించాల్సిన అవసరం లేదు, నా బాగోగులు విచారించేవాడు ఒకడు ఉన్నాడు.
ఆయన నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించవచ్చు. ఆయనను శోధించకూడదు. ఆయనకే మొక్కి ఆయనకే నమస్కారం చేయాలి, అన్నీ ఆయనకే అప్పచెప్పాలి, ఆయన చూసుకుంటాడు. నువ్వెవడు నా గురించి ఆలోచించడానికి? ఒక్కొక్క అమ్మాయి మాట్లాడేది చూడండి, ఒకడు వస్తాడు సైతాన్ గాడు, అసలు నేను అప్పటి నుంచి మీరు పరిచయం దగ్గర నుంచి మీ గురించి ఆలోచిస్తున్నానండి, నేను అసలు నాకు అసలు నిద్ర కళ్ళు మూసుకున్నా కూడా మీరే కనపడతారు అన్నాడు అనుకో. నువ్వెవడిరా, నువ్వెవడు అసలు నా గురించి ఆలోచించ అంటారు చూడండి కొంతమంది హార్డ్గా ఉండేవాళ్ళు. అవునా? కొంతమంది అట్లా అంటారు, కొంతమంది అవునా ఎందుకనండి, అవునా అప్పటి నుంచా, అయ్యో ఆహా. కొంతమంది నువ్వెవడురా, నీకెందుకు నిద్ర పట్టట్లేదురా దెయ్యం మొహోడా, నీకెందుకు నిద్ర పట్టట్లేదురా, నీకెందుకు ఏం గుర్తొస్తున్నారా, ఎందుకురా నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావు సైతాన్? నీ భార్య గురించి ఆలోచించురా, నీ పిల్లల గురించి ఆలోచించు, నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా? నాకు తెలుసురా నువ్వు ఎందుకు చెప్తున్నావు, స్పెషల్గా నా మీద ప్రేమ ఒలకపోసినట్టు నన్ను ఏం చేయటానికేగా, నీ దిక్కుమాలిన ప్రేమ ఎవడికి అవసరం లేదు కానీ పని చేసుకోవా. నేను నవ్వుతా చెప్పినా హాస్యంతో చెప్పినా చెప్పేది సీరియస్ మ్యాటర్. అర్థం చేసుకుంటే ధన్యులు అంతే. అర్థం చేసుకుంటే పండగే, అర్థం చేసుకోకపోతే బతుకంతా దండగే అంతే. నీ గురించి దేవుని కంటే బాగా ఆలోచించే వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పు? సైతాన్ని ఆలోచిస్తాడా? వాడి సలహా అవ్వని నాశనం చేసిందా బాగు చేసిందా? దేవుడు ఏమన్నాడు? నీ గురించి కాదు, నువ్వు నా గురించి ఇతరుల గురించి థింక్ చేయి. అవసరమైతే నా చిత్తం నెరవేర్చడానికి నీ జీవితం బలిపీఠం మీద బలైపోనే పర్వాలేదు, నేనున్నా అంతే, నేనున్నా. ప్రాణంతో సహా ద్వేషించు, నన్ను వెంబడించు, నేను చూసుకుంటా. సైతాన్ చెప్పిన మాట వింటే నీవు నీ కొరకే బతుకుతావు, నీ జన్మ దుర్వినియోగం అయిపోతుంది, నీ సృష్టికర్తకు సంతోషం ఉండదు. అదే ఆయన చెప్పినట్టు, ప్రభువు చెప్పినట్టు నువ్వు నడుచుకుంటే నువ్వు అనేకుల కొరకు బతుకుతావు, నిన్ను సృష్టించిన సృష్టికర్తకు సంతోషాన్ని కలిగించిన బిడ్డవవుతావు. హల్లెలూయా. అది మనం చేయాల్సింది. పని మొదలు పెట్టడం కాదు, పని తుదముట్టించటం ముఖ్యం. ముందే వివేచించుకొని లైన్లోకి దిగావు. ఏమైనా కానీ యేసుతోనే జీవితం. చావైనా బతుకైనా మేలైనా కీడైనా గెలుపైనా ఓటమైనా జీవమే అయినా మరణమే అయినా యేసుతోనే యేసుతోనే అని ఫిక్స్ అయ్యి లైన్లోకి వచ్చాం. సంతోషం.
కానీ మధ్యలో మళ్ళా వాడు ఒకప్పుడు నీ ప్రతిష్టని పాడు చేసి మళ్ళా నీ గురించి నువ్వు ఆలోచించుకునేటట్టు, మళ్ళా నీ స్వార్థానికి నువ్వు థింక్ చేసేటట్టు మళ్ళా నిన్ను మెల్ట్ చేస్తాడు. అర్థమైందా? అందుకన్నాడు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము, ఎఫెసులోనున్న సంఘపు దూతకిలాగు రాయుము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా,
ఏడు నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేనెరుగుదును.
నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేనెరుగుదును.
నీవు దుష్టులను సహింపలేవనియు
తాము అపోస్తలులు కాకయే అపోస్తలులను చెప్పుకొని సాతాను సమాజపు వారిని నీవు
పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము
నాకు నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు ఎరుగుదును.
నేనెరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
ఆ అది స్టార్టింగ్లో బాగానే మొదలుపెట్టావు. నీ ప్రాణముతో సహా సమస్తమును ద్వేషించి నన్ను ప్రేమించడం మొదలుపెట్టావు, నా చిత్తమును ప్రేమించడం మొదలుపెట్టావు. ఇది నీ స్టార్టింగ్. కానీ కొద్ది కాలం ప్రయాణం జరిగిన తర్వాత మళ్ళా ప్రాణాన్ని ద్వేషించడం పాడేసి ప్రాణాన్ని ప్రేమించడం మొదలుపెట్టావు. ఎప్పుడైతే నీ ప్రాణాన్ని నువ్వు ప్రేమించడం మొదలుపెట్టావో ఇక నా చిత్తాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టావు, నా చిత్తానికి భిన్నంగా అడుగు వేయడం మొదలుపెట్టావు. అట్లీస్ట్ కనీసం నీ పక్కనోడు మూవీ చూస్తుంటే నీవు చూడగలిగావు, నువ్వు వాడి మొహంకెళ్ళి చూసి జాలిపడ్డావు. నువ్వు పిచ్చోడు టైం వేస్ట్ చేసుకుంటున్నాడు, చూస్తే ఏదో అయిపోయిందని కాదు, కానీ ఎందుకు టైం వేస్ట్, చక్కగా జీవితాన్ని ఎలా ఖర్చు చేసుకోవాలో అర్థమై సావట్లే పిచ్చోళ్ళకి. బా ఏసయ్య నా కళ్ళు తెరిచావు, నిజంగా నాకు ఆ మూడు గంటలు వేస్ట్ కావట్లేదు దేవా, నీ సేవలో ఖర్చు అవుతున్నాను దేవా, నీకు స్తోత్రం దేవా అని పరవశించావు. నీ ప్రాణం కూడా అటు లాగినా అటు పోనీలా. ప్రాణాన్ని ద్వేషించావు, ప్రాణం కోరే కోరికల్ని తీర్చలా, వ్యతిరేకించావు. ఇది నీ ఆరంభం, నా ఆరంభం. కానీ తర్వాత తర్వాత ఎలా అయిపోయింది? తిరిగి నిన్ను నీవు నన్ను నేను ప్రేమించుకోవటం మొదలుపెట్టాం. ప్రియులారా, మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమించుకోవటం మొదలు పెడతామో మనల్ని మనం దేవుణ్ణి ప్రేమించటం, ఆయన చిత్తాన్ని ప్రేమించటం మానేస్తాం సోదరా. ఇది రహస్యం. ఎంతమందికి అర్థమైంది? రెండు విధాలుగా చెప్పొచ్చు. వివాహమైన తొలి దినాల్లో భర్త పోషిస్తున్నాడు అని ప్రేమించదు భార్య, భర్త పోషిస్తున్నాడు అని ప్రేమించదు ప్రేమించదు. భర్తని వివాహం చేసుకున్నప్పుడు భర్త మీద ఒక తెలియని మమత ఏర్పడుతుంది, ప్రేమ ఏర్పడుతుంది. ఇక ఆయన పోషించాడా పోషించలేదా చూడదు, ప్రేమిస్తానే ఉంటుంది. కొంతకాలం గడిచిన తర్వాత ఇక రాజీ పడిపోతుంది. ఇక ఆయన్ని ప్రేమించటం పక్కన పెట్టి తను తాను ప్రేమించుకుంటూ తను బ్రతకాలి, తను బాగుండాలంటే ఇతను అవసరం కాబట్టి ఏదో తనను తాను ప్రేమించుకుంటూ తన కోసం ఇతనికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. పురుషుడు అంతే, మొదట భార్యను ప్రేమిస్తాడు, వాక్యం చెప్పినట్టు. తర్వాత తను తను ప్రేమించుకుంటూ తనకు ఒక వ్యక్తి అవసరం కనుక ఆమెని అట్లా తాత్కాలికంగా ప్రేమిస్తాడు. ఇలా మారిపోద్ది ప్రేమ. టోటల్గా ఎవరిని వాళ్ళే ప్రేమించుకుంటారు. కానీ మనల్ని మనం తృణీకరించుకున్నప్పుడు, మనల్ని మనం ద్వేషించుకున్నప్పుడు, మనల్ని మనం ఉపేక్షించుకున్నప్పుడు, ఎవరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఆఖరికి యేసయ్య ప్రేమించినా ప్రేమించకపోయినా నాకు అనవసరం, నేను యేసుని ప్రేమిస్తానే ఉంటానని నడిచాం. హల్లెలూయా. చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నీతోనే నా పయనము, ఏ ప్రేమ ప్రాకారము యేసయ్యా.
పొందిన భాగ్యం.